మరి ఏదైనా స్టార్ సెలబ్రిటీ పుట్టినరోజు వస్తుందంటే చాలు సోషల్ మీడియాలో ఫ్యాన్స్ చేసే హంగామా మామూలుగా ఉండదు. ఇక అదే ఒక పాన్ ఇండియా స్టార్ అయితే ఇక రచ్చ రచ్చే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతుంది. మరి ఇప్పటి నుంచే సోషల్ మీడియాలో Jr Ntr పేరుని ట్రెండ్ చేస్తున్నారు జనాలు. దానికి గల కారణం త్వరలోనే ఆయన పుట్టినరోజు రాబోతుంది. మే 20న ఆయన పుట్టినరోజు అన్న సంగతి అందరికీ తెలుసు. కాగా ఈ సందర్భంగా సినిమాకి సంబంధించిన అప్డేట్ రిలీజ్ చేస్తారు అంటూ ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే కొంతమంది ఫ్యాన్స్ మాత్రం సినిమాకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ చేస్తారు అని ఆశలు పెట్టుకుంటున్నారు. అయితే ట్రైలర్ రిలీజ్ అయ్యేంత సినిమా షూటింగ్ ఇప్పటి వరకు జరగనే జరగలేదు. మరి మరీ ముఖ్యంగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో తెరకెక్కే సినిమాకి సంబంధించిన ట్రైలర్ రిలీజ్ అయితే బాగుంటుంది అంటూ ఫ్యాన్స్ ఆశలు పెట్టుకుంటున్నారు. కానీ అంత సీన్ లేనే లేదు. ఇప్పటి వరకు అంత షెడ్యూల్ సినిమా షూటింగ్ కంప్లీట్ కాలేదు. ఇక ఈ సినిమాకి సంబంధించిన టైటిల్ అండ్ ఫస్ట్ గ్లిమ్స్ మాత్రమే రిలీజ్ చేసే ఆలోచనలో చిత్రబృందం ఉంది అంటూ తెలుస్తోంది. Devara 2 నుంచి కూడా ఎన్టీఆర్కి సంబంధించిన ఒక స్పెషల్ వీడియో రివీల్ చేయబోతున్నారు. మరి తప్పిస్తే ఎక్కడా ట్రైలర్ రిలీజ్ చేసేంత సాహసం చేయలేకపోతున్నారు మూవీ టీం. మరి దానికి కారణం సినిమాకి సంబంధించిన షెడ్యూల్స్ చాలా స్లోగా ముందుకు వెళ్తూ ఉండడమే. మరి అందుకే ముందుగానే హెచ్చరిస్తున్నారు జనాలు. Jr Ntr పుట్టినరోజు నాడు అప్డేట్స్ ఎక్స్పెక్ట్ చేయండి, ట్రైలర్స్ మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయకండి అంటూ సజెషన్స్ ఇస్తున్నారు. ఇక దీంతో తారక్ బర్త్డేకి ఫ్యాన్స్ కూసింత డిసప్పాయింట్మెంట్ అవ్వక తప్పదు అనే పొజిషన్ అయితే కనిపిస్తుంది.